హలో అండి, this Soujanya, chief dietitian in TX Hospital. So ladies కానీ ఈవెన్ జెంట్స్ కూడా సమ్ టైమ్స్ UTI ఇన్ఫెక్షన్ అంటే యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్తో ఎక్కువగా బాధపడుతూ ఉంటారు. మెయిన్ రీజన్ ఇది ఇన్ఫెక్షన్ వల్ల అవుతుంది. ఈ ఇన్ఫెక్షన్ అనేది మీరు పబ్లిక్ టాయిలెట్స్ వల్ల యూజ్ చేయడం వల్ల అవుతుందా, లేకపోతే హైడ్రేషన్ లేకపోవడం వల్ల అవుతుందా అనేది ఇది ఇండివిజువల్గా మీరే చూసుకోండి. మీరు ఎక్కువ పబ్లిక్ టాయిలెట్స్ యూజ్ చేస్తున్నారు అని అంటే కొంచెం హైజీన్ టాయిలెట్స్ యూజ్ చేయండి. అండ్ హైడ్రేషన్ లేకపోవడం వల్ల డెఫినెట్గా ఈ ప్రాబ్లం అనేది ఎక్కువగా వస్తుంది. ఇది జస్ట్ లేడీస్కి వస్తుంది అని అనుకోవద్దు, లేడీస్కి కొంచెం ఎక్కువగా వస్తుంది, జెంట్స్కి కూడా ఎక్కువగా వస్తుంది. కాబట్టి హైడ్రేషన్ అనేది కొంచెం చాలా మెయింటైన్ చేయండి. 3 liters minimum, 3 to 3.5, again and again చెప్తున్నాను. వాటర్ తీసుకోకపోవడం వల్ల, రిక్వైర్ అమౌంట్ వాటర్ తీసుకోకపోవడం వల్ల యూరిన్ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ ఈజీగా వస్తుంది. అండ్ స్టోన్స్ మిగతా ప్రాబ్లమ్స్ అన్నీ వచ్చేవి మనం ఆల్రెడీ చాలా వీడియోస్లో మాట్లాడుకున్నాం కాబట్టి సో అవి కూడా చూసుకోండి. UTI అనేది మెయిన్గా హైడ్రేషన్ వల్ల కూడా వస్తుంది. సో ఈ hydration not just only with water, మిగతా లిక్విడ్ ఐటమ్స్ తీసుకోవడం వల్ల కూడా మీరు హైడ్రేషన్ మీట్ అవ్వచ్చు. మీరు ఈజీగా క్రేన్బెర్రీ జ్యూస్ కానీ క్రేన్బెర్రీ ఫ్రూట్ తీసుకోవడం కానీ చాలా విని ఉంటారు, దీనివల్ల ఇన్ఫెక్షన్ తగ్గుతుంది, ఆల్రెడీ వచ్చింది అని అంటే ఇన్ఫెక్షన్ తగ్గుతుంది అని చెప్పేసి. So that is true. Cranberry juice అయినా తీసుకోండి, క్రేన్బెర్రీ ఫ్రూట్ అయినా తీసుకోండి. కొంచెం దొరకడం కష్టమే, బట్ ఈ లైక్ హైదరాబాద్స్లో మీరు మెయిన్ సిటీస్లలో అందుకుంటున్నారు అని అంటే ఈజీగా దొరికేస్తుంది. మనకు ఆన్లైన్ ఆర్డర్స్ చాలా పెట్టుకోవచ్చు కాబట్టి చూసుకోండి. అది దొరకట్లేదు, అదే ఫ్యాన్సీ ఫ్రూటే తీసుకోవాలి అని అంటే డెఫినెట్లీ not. మీరు కొరియాండర్ వాటర్ అంటే ధనియా వాటర్ కొంచెం బాయిల్ చేసుకొని పెట్టుకున్న ఒక 10 to 15 minutes coriander ధనియాలు బాయిల్ చేసి పెట్టుకొని ఆ వాటర్ ఒక 300 ml తీసుకోండి ఎవ్రీడే. లేదా ఓవర్ నైట్ సోక్ చేసుకోండి. కొరియాండర్ ధనియాలు అనేది ఓవర్ నైట్ సోక్ చేసుకున్నారు అని అంటే దానివల్ల కూడా మీరు ఇన్ఫెక్షన్ తగ్గించుకోవచ్చు. And again one more ingredient is barley. Same barley కూడా ఓవర్ నైట్ సోక్ చేసుకొని అయినా తీసుకోవచ్చు, లేకపోతే బార్లీ కొంచెం వాటర్లో బాయిల్ చేసుకున్నారు అని అంటే 300 టు ఇంకా ఎక్కువగా కూడా మేము తీసుకోగలం అని అంటే 500 ml, 300 to 500 ml తీసుకోండి. ఇది మనం నార్మల్గా ఇండియాలో ఫ్రీక్వెంట్గా దొరుకుతూ ఉంటుంది కదా, ఎవ్రీ హౌస్ ధనియాలు అని చెప్పేసి ఉంటాయి కాబట్టి అది ఎవ్రీడే తీసుకోండి. లేదా మీరు బయట వర్కింగ్ ఉమెన్ అయితే ఇంకా ఎక్కువగా ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఇంకా కొంచెం ఎవ్రీడే తీసుకున్నారు అని అంటే ఇంకా హెల్ప్ అవుతుంది మీకు. ఇన్ఫెక్షన్ అనేది రాకుండా ఉండొచ్చు, వచ్చిన తర్వాత ప్రివెంట్ ఈజీగా కూడా చేయొచ్చు. సో హైడ్రేషన్ అనేది important. Other than this coconut water తీసుకోండి, మజ్జిగ తీసుకోండి. తర్వాత షుగరీ ఫుడ్స్ ఎక్కువగా తీసుకున్నాము అని అంటే ఇంకా ఎక్కువ అగ్రివేట్ అవుతుంది.
లైక్ మీరు టీ, కాఫీ కూడా కొంచెం తగ్గించుకోవాలి. కెఫీన్ ఐటమ్స్ లైక్ మనం గ్రీన్ టీ తీసుకోండి వీలైతే, లేకపోతే కెమోమైల్ టీస్ కానీ, coconut water, barley water, butter milk ఇలాంటివి తీసుకోండి. కూల్ డ్రింక్స్ తీసుకున్నా కూడా అగ్రివేట్ అవుతుంది. కెఫీన్ ఐటమ్స్ ఎక్కువగా తీసుకున్నా అగ్రివేట్ అవుతుంది. తర్వాత సాల్ట్ ఎక్కువగా తీసుకోవడము, ఎక్కువ మసాలా ఐటమ్స్ తీసుకోవడము, షుగరీ ఫుడ్స్, కార్బోనేటెడ్ డ్రింక్స్, తర్వాత ఆయిలీ ఫుడ్స్ ఇలాంటివన్నీ మీకు ఇంకా ఎక్కువ అగ్రివేట్ చేస్తుంది మీకు ఈ కండిషన్ అనేది. ఒకవేళ ఈ కండిషన్లో ఉన్నప్పుడు ఆ ఫుడ్స్ తీసుకున్నారు అని అంటే, సో ఆ ఫుడ్స్ అనేది అవాయిడ్ చేసేసి హైడ్రేషన్ మెయింటైన్ చేసి, ఏ హైడ్రేషన్ లెవెల్ మెయింటైన్ చేయడానికి ఏ లిక్విడ్స్ అనేది మనం వాడాలో ఆ లిక్విడ్సే తీసుకోండి. సో మీరు దానివల్ల కొంచెము ఈ ఇన్ఫెక్షన్ నుంచి బయటపడిపోవచ్చు, లేకపోతే అసలు రాకుండానే ప్రివెంట్ చేయొచ్చు. వీటితో పాటు ఫ్రూట్స్ కూడా ఎక్కువ స్వీట్ ఉన్న ఫ్రూట్స్ అనేది తీసుకోకండి. లైక్ మ్యాంగో ఎక్కువగా తీసుకున్నారు ఆ టైంలో అని అంటే దానివల్ల కూడా హీట్ ఫార్మేషన్ అనేది ఎక్కువగా అయ్యి ఇంకా స్వీట్నెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దానివల్ల కూడా కొంచెం సపోటా కానీ, మ్యాంగో కానీ, కస్టర్డ్ యాపిల్స్ కానీ ఇవి తీసుకోవచ్చు. మీడియం మోడరేట్ క్వాంటిటీలో తీసుకోవచ్చు. ఎక్కువగా తీసుకున్నారు అని అంటే దానివల్ల కూడా మీకు ఫ్రక్టోజ్ లెవెల్స్ అనేది ఎక్కువగా అయిపోయి దానివల్ల కూడా కొంచెం ఇన్ఫెక్షన్ అనేది ఎక్కువగా అగ్రివేట్ అవుతూ ఉంటుంది. ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఇన్ఫెక్షన్ ఉంది అని అంటే ఎక్కువగా అవుతూ ఉంటుంది. తర్వాత నార్మల్గా పబ్లిక్ టాయిలెట్స్ ఇవన్నీ అంటే మీరు చూసుకోండి. క్లాత్స్ అనేది కూడా కొంచెం టైట్గా అనేది వేసుకోకుండా ఈజీగా మీరు బ్లాడర్ అనేది ఎక్కువగా హోల్డ్ చేసుకొని పెట్టుకోవడము ఇలాంటివన్నీ చేస్తే కూడా ఇన్ఫెక్షన్ ఎక్కువగా అవుతుంది. చాలామంది పబ్లిక్ టాయిలెట్స్లో ఇన్ఫెక్షన్ వస్తుంది అని చెప్పేసి మళ్ళీ హోల్డ్ చేసుకొని పెట్టుకుంటారు. అది మళ్ళీ రివర్సల్ అయిపోయి ఎక్కువగా ఇంకా బాగా ఇన్ఫెక్షన్, దానివల్ల ఇంకా ఎక్కువ ఇన్ఫెక్షన్ వస్తుంది. మీరు యూజ్ చేయట్లేదు, చేయడానికి ఇబ్బందిగా ఉంటుంది, ఒక ఇన్ఫెక్షన్ వస్తుంది అని చెప్పేసి అనుకుంటే అలాగే హోల్డ్ చేసుకోవడం వల్ల కూడా ఇన్ఫెక్షన్ వచ్చేస్తుంది. కాబట్టి కొంచెం హైజీన్, ఇప్పుడు స్ప్రేస్ అవి ఇవి వస్తున్నాయి కాబట్టి ఎప్పటికీ కొంచెం మీ బ్యాగ్స్లో పెట్టుకొని శానిటైజేషన్ మెయింటైన్ చేసుకుంటూ no you can prevent UTI. Thank you.